Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sanju. Welcome back to our channel. It's me Sanju motivationals. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇప్పుడు వీడియో వచ్చేసి నేను ఇక్కడ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను అనమాట. ఇది మా అమ్మ బ్లౌజ్ అనమాట. మా అమ్మ బ్లౌజ్ కుడదామని చెప్పేసి అయితే నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫోర్ బ్లౌజెస్ ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి నిన్న కుట్టేశాను, ఇంకొకటి కట్ చేస్తున్నాను ఇక్కడ. సో నేను ఏమి అంటే నేనేం టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళి నేర్చుకోలేదు బ్లౌజ్ కుట్టడం, మా అక్క నేర్పించింది అనమాట. అది ఏమంటారు, జాకెట్లు ఎలా కుట్టాలో అని చెప్పేసి. సో నేనైతే ఆ విధంగా కుడుతున్నాను. కుట్టడం అయితే బాగానే కుడుతున్నానులేండి, వేసుకోవచ్చు పర్లేదు. అంత ప్రొఫెషనల్గా కాకపోయినా బ్లౌజులు అయితే బాగానే కుడుతున్నాను. సో ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు ఇట్లా బ్లౌజులు నేర్చుకుంటే ఏంటంటే ఒక బ్లౌజ్ మనకి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ, కొంచెం డిజైనర్స్ బ్లౌజులు అయితే ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు కదా బయట. సో మన బ్లౌజులు మనం కుట్టుకుంటే అవి సేఫ్ అయినట్టే కదా. ఒక శారీకి ఒక టూ హండ్రెడ్ పెట్టి శారీ కొన్నా, త్రీ హండ్రెడ్ పెట్టి శారీస్ కొన్నా మనం స్టిచ్ చేయించుకోవడానికి three hundred three fifty rupees బయట అయితే ఛార్జ్ చేస్తారు. అప్పు అదే అదే త్రీ ఫిఫ్టీ ఉంటే మనకి ఇంకో శారీ కొనుక్కోవడానికి వస్తుంది కదా. సో అలా విధంగా చాలామంది అయితే ఏమంటారు బ్లౌజులు వాళ్ళే బ్లౌజులు వాళ్ళే కుట్టుకుంటారు. ఇంకా కొంతమంది బయట స్టిచ్ చేయించుకుంటారు. సో మన బ్లౌజులు మనం కుట్టుకుంటే ఏంటంటే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనకి ఐడియా వస్తుంది. సో ఏమంటే టైంకి కూడా మనం తొందర తొందరగా కుట్టుకోవచ్చు. అదే బ్లౌజులు వేరే వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఇక వాళ్ళు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి తిరగడం అవుతుంది. అలాగే ఛార్జెస్ కూడా పెంచుతూనే ఉన్నారనమాట. లైనింగ్ బ్లౌజ్లకి అలాగే మామూలు బ్లౌజ్లకి ఈ విధంగా ఛార్జెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటారు. మన ఇంట్లో ఒక మిషన్ ఉంటే ఏంటంటే మనకు అడ్వాంటేజ్, మన బ్లౌజ్ని మనం కుట్టుకోవచ్చు. అలాగే విధంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఫ్రాక్స్ అలాంటివి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే చినిగిపోయినవి ఏమన్నా ఏమంటారు కర్టన్స్, పిల్లోస్ అలాంటివి కూడా స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో మనకి మిషన్ ఇంట్లో ఉంటే మనకి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కుట్టాలి కుట్టాలని చెప్పేసి. మళ్ళీ మనం రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా తీసుకుంటాం కదా, ఆల్టర్నేషన్ చేయించుకోవడానికి కూడా ఒక ఒక డ్రెస్సెస్కి sixty rupees, seventy rupees, eighty rupees కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఇక డిమాండ్ని బట్టి ఏరియాని బట్టి ఆ విధంగా ఛార్జ్ చేస్తుంటారు. సో జస్ట్ ఏమంటే హ్యాండ్స్కి ఇప్పుడు అందరూ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వేస్తారు కాబట్టి జస్ట్ అక్కడ ఇక్కడ ఆల్టర్నేషన్ చేసుకోవడానికి అంతా ఛార్జ్ చేస్తారనమాట. సో మన ఇంట్లో మిషన్ ఉంటే ఏంటంటే మన మనమే చేసుకోవచ్చు, అవి సేవ్ సేవ్ అయిపోతాయి. సో ఏమన్నా ఏమన్నా చినిగిపోయినా అలాంటివి కూడా మనం బయట వెళ్ళి స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మన మిషన్ ఉంటే మనమే చేసుకోవచ్చు. మళ్ళీ బ్లౌజులు అందరికీ రావాలని లేదు కదండి. ఇప్పుడు మన ఇప్పుడు మన మన బ్లౌజెస్ రాలేవు అనుకోండి, ఇప్పుడు మన సైజ్ బ్లౌజ్ ఎవరైనా టైలర్ దగ్గరికి వెళ్ళి మన సైజు బ్లౌజ్ అంటే బ్లౌజ్ కటింగ్స్ తెచ్చుకొని అవే కటింగ్స్ మనం లైనింగ్ పైన కట్ చేసి బ్లౌజ్ పీస్ పైన కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో. ఇంకా డిజైనర్ బ్లౌజెస్ కూడా యూట్యూబ్ ఆన్ చేసుకున్న ఈజీగా టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళాలని లేదు, యూట్యూబ్లో ఫ్రీగా మనకి కొడితే వచ్చేసాయి అనమాట. టైలరింగ్ ఎలా చేయాలో అని చెప్పేసి, బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలని చెప్పేసి టైప్ చేసి మనకు వచ్చేస్తుంది బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు క్లారిటీ ఉన్న ఒక వీడియో ఒకటి పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఏమన్నా లూజ్ ఉన్నా కొంచెం ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మనం సర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన చేతిలో మిషన్ ఉంటుంది కాబట్టి మనము మన సెట్ అయ్యే విధంగా చేసుకోవచ్చు. ఒక రెండు బ్లౌజులు ఖరాబ్ అయిపోయినా కానీ మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఏడ మంచిగా కుట్టుకోవాలన్న ఒక ఐడియా వస్తుంది, కుట్టుకోవచ్చు. నేనైతే ఒక బ్లౌజ్ స్టిచ్ చేశాను అనమాట, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఆ బ్లౌజ్ అయితే కుదిరింది, మంచిగానే పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో దాన్ని ఇంకా హెమ్మింగ్ అండ్ హుక్స్ కాజాలు వేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా త్రీ బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేసేసాలి, కట్ చేసి పెట్టేసాను, అవి స్టిచ్ చేసుకోవడమే ఉంది. సో యూట్యూబ్లో ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలని చెప్పేసి అయితే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళి జాబ్ చేయలేరు కాబట్టి యూట్యూబ్లో అయితే ఇంట్లో ఉండి వీడియోస్ పెట్టి ఎర్న్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో నేను షార్ట్స్లో కూడా మోటివేషనల్ కొటేషన్స్ అలాంటివి కూడా చెప్పడం జరిగింది. రెస్పాన్స్ అయితే బాగానే ఉంది. అలాగే లాంగ్ వీడియోస్ కూడా చేద్దామని చెప్పేసి లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ కంటెంట్ అంటే మామూలుగా కంటెంట్ అంటే మోటివేషనల్ కంటెంట్ చెప్పొచ్చు, కాకపోతే డైలీ వ్లాగ్స్ చేద్దామని నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. అందుకే వ్లాగ్స్ చేద్దామని చెప్పేసి వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. నాకు అక్కడ క్లాత్ సరిపోలేదు, సరిపోతే మళ్ళీ ఇంకా వేరే క్లాత్ తీసుకొని దానిపైన ఏమంటారు size blouse size blouse cloth పెట్టేసి నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం కట్ చేసుకోవడమే పెద్ద పని. కట్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ అనేది తొందర తొందరగా జరిగిపోతుంది అనమాట. యూట్యూబ్లో చాలామంది ఏంటంటే విలేజ్ విలేజ్లో ఉండే వాళ్ళు చాలామంది అయితే వ్లాగింగ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేయగా ఎవరికి సక్సెస్ కాదు, చేస్తూ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు అయితే సక్సెస్ వస్తుందని నమ్మకంతో నేను కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. చూడాలి ఎంతవరకు మీరు అందరు సపోర్ట్ ఉంటే అయితే నేను కం ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవుతానని కం అనుకుంటున్నాను. సో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే అక్కడ బ్లౌజ్ బ్లౌజ్ కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కొన్ని సాయంత్రం అనమాట, ఇది ఈవినింగ్ టైం బ్లాగ్ అనమాట. సో గిన్నెలు ఉంటే మొత్తం వంట బండి అంతా క్లీన్ చేసేసి ఇక్కడ గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట. సో ఇది పిల్లలు ఉన్నారు కదా, ఇల్లంతా అంతా మొత్తం అంగడంగడి చేస్తారనమాట. నేను ఇక్కడ చదువుతుంటే వాళ్ళు అక్కడ ఖరాబ్ చేస్తూ ఉంటారు. ఇద్దరు కాబట్టి ఇద్దరు కొట్లాడుతూనే ఉంటారు, ఒకదానికోసం నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి ఇద్దరు కొట్లాడుతూనే ఉంటారు. నైట్ ట్వెల్వ్ దాకా కూడా పడుకోరు, ఆడుతూనే ఉంటారు, కొట్టుకుంటూనే ఉంటారు. మళ్ళీ వాళ్ళు మంచిగా ఉంటారు, ఒకరిని కొడితే మళ్ళీ ఇంకొకరికి కోపం వస్తుంది. ఇంకా Daily vlogs చేసే వాళ్ళని ఏ విధంగా సపోర్ట్ చేస్తారో నన్ను కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. సో ఏంటంటే మనకి యూట్యూబ్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే కొంచెం వ్యూస్ వస్తే మనకు చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. వ్యూస్ ఏం రాకపోతే చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. మరి ఏమంటారు, కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వ్యూస్ కూడా రాకపోతే చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోస్ కొంచెం వ్యూస్ వెళ్తూ ఉంటే ఎవరికైనా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. నేనైతే ఇంత ముందుకైతే ఒక ఫైవ్ ఒక ఫైవ్ ఛానల్స్ అయితే వరకు అయితే పెట్టాను. కాకపోతే ఈ ఛానల్లో నాకు సక్సెస్ అనేది రాలేదు. సో షార్ట్స్ అయితే షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అయితే మంచిగానే వైరల్ అవుతున్నాయి, పో వెళ్తున్నాయి. కాకపోతే లాంగ్ వీడియోస్ నుంచే కదా మనకు అమౌంట్ వచ్చేది, లాంగ్ వీడియోస్ వల్లనే కదా మనకి మానిటైజేషన్ అయ్యేది. మా యూట్యూబ్లో ఏంటంటే four thousand hours watch time and thousand subscribers compulsory అయి ఉండాలి. సో నాకు థౌజండ్ సబ్ సబ్స్క్రైబర్స్ అనేది మనకి ఈజీగానే వస్తారు. కాకపోతే మనకి వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి. వాచ్ అవర్స్ కంప్లీట్ కావడానికి చాలా మంది టైం పడుతుంది. యూట్యూబ్లో అందరికీ ఈజీగా మన అయితే రావు, ఇట్లా వీడియోస్ పెట్టంగానే అట్లా రావు. ఎందుకంటే మనకి వాళ్ళకు ఒక కండిషన్ పెట్టారనమాట, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. థౌజండ్ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అయితే చాలు. కొంతమందికి ఏంటంటే కొన్ని లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ వ్యూ వ్యూ కౌంట్ అనేది తక్కువ అవుతుంది. మనకి సబ్స్క్రైబర్స్ థౌజండ్ అంతే, ఎంతకైనా ఎక్కువ ఉన్నా తక్కువ పర్వ తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే. కాకపోతే ఏంటంటే మనకి వ్యూషిప్ అన్ వ్యూవర్షిప్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. వ్యూస్ ఎంతగానో మనకి వెళ్తూ ఉంటే మనకు పేమెంట్ అనేది అంత ఎక్కువ వస్తుంది. ఒక వేల నుంచి లక్షల వరకు సంపాదించేటోళ్ళు ఉన్నారు యూట్యూబ్లో. అంటే కొంచెం ఏమంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే తొందరగా కంప్లీట్ అయితే నాకు కూడా ఛానల్ మానిటైజేషన్స్ అవుతుంది. ఇప్పుడు షార్ట్స్ చేస్తే ఏంటంటే టెన్ మిలియన్ వ్యూస్ కావాలి, టెన్ మిలియన్ వ్యూస్ అయితేనే మనకి మానిటైజేషన్ అవుతుంది. So YouTube rules YouTube YouTube rule కదా, కంపల్సరీ టెన్ మిలియన్స్ కావాలి, four thousand hours watch time కావాలి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.